Hi friends, welcome to Orey Macha YouTube channel. T twenty ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో team india సూపర్ ఎయిట్కి అయితే దూసుకెళ్ళడం జరిగింది. అయితే సూపర్ ఎయిట్లో వచ్చేసరికి టీమిండియాకు ఆ ప్లేయర్ అయితే చాలా అంటే చాలా కీలకంగా మారుతాడని అయితే మన Chennai Super King head coach Stephen Fleming అయితే చెప్పడం జరిగింది. ఆ ప్లేయర్ ఎవరు, ఎందుకు అంత కీలకం అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. టీ ట్వంటీ ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో వరుస విజయాలతో టీమిండియా మాత్రం అయితే దూసుకెళ్ళిపోతుందని చెప్పుకోవచ్చు. తొలి సూపర్ ఎయిట్ మ్యాచ్లో ఆఫ్ఘనిస్తాన్ పైన టీమిండియా నలభై ఏడు పరుగుల తేడాతో అద్భుతమైన విజయం అయితే సాధించింది. ఈ మ్యాచ్లో వచ్చేసరికి బ్యాటింగ్లో సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా, రిషబ్ పంత్ అద్భుతంగా రాణించగా, అదేవిధంగా బౌలింగ్లో వచ్చేసరికి జస్ప్రీత్ బుమ్రా, అర్షదీప్ సింగ్, అక్షర్ పటేల్, కుల్దీప్ యాదవ్ ఎక్సలెంట్గా రాణించడం జరిగింది. ఓవరాల్గా టీ మన టీమిండియా అటు అన్ని విభాగాలు సమిష్టిగా రాణించడంతో విజయం దక్కిందని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా సూపర్ ఎయిట్లో వచ్చేసరికి తర్వాత మన టీమిండియా వచ్చేసరికి బంగ్లాదేశ్తో తలపడుతుంది జూన్ ఇరవై రెండున. అయితే సూపర్ ఎయిట్లో వచ్చేసరికి టీమిండియాకు మెయిన్గా అంటే మెయిన్గా అతడే కీలకంగా మారబోతున్నాడట్లయితే మన Chennai Super King head coach Stephen Fleming అయితే చెప్పడం జరిగింది. Stephen Fleming స్టార్ స్పోర్ట్స్ ఛానల్తో మాట్లాడుతూ టీమిండియాకు వచ్చేసరికి కీ రోల్గా వచ్చేసరికి సెమీస్ ఫైనల్లో కానీ సూపర్ ఎయిట్లో వచ్చేసరికి కీ ప్లేయర్గా మన కుల్దీప్ యాదవ్ కానున్నాడైతే చెప్పడం జరిగింది. అంతగా రాణిస్తున్న విరాట్ కోహ్లీ కానీ అదేవిధంగా రోహిత్ శర్మ మాత్రమే టీమిండియాకి అంత కీలకంగా కాదు, కానీ మన కుల్దీప్ యాదవ్ అయితే చాలా అంటే చాలా కీలకంగా మారబోతున్నాడు సెమీఫైనల్లో సూపర్ ఎయిట్ మ్యాచ్లో వచ్చేసరికి. stephen fleming ఎందుకు ఇలా అన్నాడంటే, ఇప్పుడు ప్రజెంట్ మన సూపర్ ఎయిట్ మ్యాచ్లో వచ్చేసరికి వెస్టిండీస్ పిచ్ల పైన జరుగుతుంది. వెస్టిండీస్ పిచ్లు వచ్చేసరికి పూర్తి పూర్తి అంటే పూర్తిగా బౌలింగ్కు స్పిన్ బౌలింగ్కి చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటాయి. కాబట్టి కుల్దీప్ యాదవ్ మాత్రం స్పిన్నింగ్లో ఆరితేరి ఉన్నాడు కాబట్టి, ఎక్స్పీరియన్స్ ప్లేయర్ కాబట్టి వెస్టిండీస్ పిచ్ల పైన కుల్దీప్ యాదవ్ కీ రోల్గా పోషించనున్నారు టీమిండియాకి మాత్రమైతే అని stephen fleming అయితే చెప్పడం జరిగింది. సూపర్ ఎయిట్ మ్యాచ్లో కానీ అదేవిధంగా సెమీస్ మ్యాచ్లో కానీ ఎంత హైటెన్షన్ మ్యాచ్లో కానీ అయినా సరే స్పిన్కు ఎంతో కొంత అనుకూలంగా ఉందంటే పిచ్చు మరి కుల్దీప్ యాదవ్ చెలరేగి బౌలింగ్ చేస్తాడని అయితే ఫ్లెమింగ్ అయితే చెప్పడం జరిగింది. ఫ్లెమింగ్ టీమిండియాని ఎటువంటి టీమిండియా ఏ పొజిషన్లో ఉన్నా ఎటువంటి పొజిషన్లో ఉన్న టీమిండియాని గట్టెక్కించేది కుల్దీప్ యాదవ్ అయితే కళాఖండి అయితే చెప్పడం జరిగింది. మన ఫ్లెమింగ్ మాత్రమైతే చూడాలి సూపర్ ఎయిట్ మ్యాచ్లో కానీ సెమీస్ మ్యాచ్లో కానీ మన టీమిండియాకు మరి కుల్దీప్ యాదవ్ కీ రోల్ పోషిస్తాడా లేదా అని అయితే చూడాలి. మరి టీమిండియా వచ్చేసరికి ప్రజెంట్ ఆఫ్ఘనిస్తాన్తో తొలి సూపర్ ఎయిట్ మ్యాచ్ అయితే ఆడింది. అందులో అద్భుతమైన విజయం అయితే సాధించింది. తర్వాత బంగ్లాదేశ్తో జూన్ ఇరవై రెండున వివి రిచర్డ్ స్టేడియంలో అయితే సెకండ్ సూపర్ ఎయిట్ మ్యాచ్ అయితే ఆడనుంది టీమిండియా. మరి ఈ మ్యాచ్లో వచ్చేసరికి టీమిండియా ప్రదర్శన ఎలా ఉంది, ఏ విధంగా ఉంది మాత్రం అయితే నెక్స్ట్ వీడియోలో క్లియర్ కట్ అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.